హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. I hope మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. Welcome back to our channel Vanitha's Happy Home. ఈ వీడియోలో మేము ఉండ్రాళ్ళ తద్ది, అట్ల తద్ది ఎలా చేసుకుంటామో చూపిస్తాను. చెల్లికి మ్యారేజ్ అయిన తర్వాత ఫస్ట్ ఉండ్రాళ్ళ తద్ది కాబట్టి తద్ది ముందు రోజున చెల్లికి ఒక ఐదుగురు లేదంటే తొమ్మిదిగురు చేత అక్షింతలు వేయించి నలుగు పెట్టి తలరాస్తామండి. ఆ ప్రాసెస్ అయితే జరుగుతుంది. ఫస్ట్ చెల్లికి బొట్టు పెట్టి అక్షింతలు వేసిన తర్వాత తలకి కొబ్బరి నూనె రాస్తారండి. అండ్ అలాగే చెవిలో ఒక డ్రాప్ కొబ్బరి నూనె అయితే వేస్తారండి. అలా రాసిన తర్వాత ఇంకా కాలికి చేతులకి కూడా ఇలా గాను నూనె రాసి నలుగు పెడతారనమాట. అలా అందరూ అక్షింతలు వేసి చెల్లిని బ్లెస్ చేసిన తర్వాత లాస్ట్లో కుంకుడుకాయతో తల రాస్తాము. నార్మల్ డేస్లో ఎంత షాంపూ యూజ్ చేసినా సరే ఇలాంటి ట్రెడిషన్స్ వచ్చినప్పుడు కుంకుడుకాయ వాడాల్సిందే. అండ్ ఈ ప్రాసెస్ అంతా ముందు రోజు ఏ నైటో మధ్యాహ్నమో కాదండి, ఎర్లీ మార్నింగే చేసేస్తాము. ఇక ఆ టైంలో ఇంట్లో ఒక 5 మెంబర్స్ 9 మెంబర్స్ లేకపోతే ఇంట్లో ఉన్న జెంట్స్ కూడా అక్షింతలు వేయొచ్చండి. ఇక మా ఇంట్లో ఆ రోజున డాడీ, విశ్వ, మా వారు ఉన్నారు. సో వాళ్ళ ముగ్గురు అక్షింతలు వేశారు. అండ్ మేము, పిన్ని వాళ్ళు, పెద్దమ్మ వాళ్ళు అందరం కలిసి అలా తొమ్మిదిగురం చెల్లికి అక్షింతలు వేసామండి. ఇక ఆ ప్రాసెస్ అంతా అయ్యేసరికి బబ్బీ లేచిందండి. ఆ రోజునే మా వారి బర్త్డే. సో అలా బర్త్డే క్యాప్ పెట్టి వాళ్ళ నాన్నకి హ్యాపీ బర్త్డే విషెస్ చెప్పింది క్యూట్గా. ఇక ఈ వీడియోలోనే మా వారి బర్త్డే రోజున తీసిన కొన్ని వీడియో క్లిప్స్ని కూడా షేర్ చేస్తాను. నాకు కేక్స్ ప్రిపేర్ చేయడం అంటే చాలా ఇష్టం అండి. లాస్ట్ ఇయర్ నా వీడియోస్ చూస్తే చాలా కేక్ రెసిపీస్ ఉంటాయి. ఈ ఇయర్ అసలు కుదరట్లేదు కేక్స్ చేయడానికి. సర్లే మా వారి బర్త్డే, బబ్లీ బర్త్డేకి మంచిగా కేక్ ప్రిపేర్ చేద్దాం అనుకున్నాను. కానీ వీళ్ళిద్దరి బర్త్డేస్ తద్దికి ముందు రోజున ఒకరిది, తద్ది తర్వాత ఒకరిది అన్నట్టుగా వచ్చింది. ఇక ఆ టైంలో కేక్ చేసే పాసిబిలిటీ లేక చేయలేకపోయాను. ఇక్కడ బబ్లీ సైలెంట్ గా చెర్రీస్ అన్ని సైడ్ పెట్టేసి ఆ క్రీమ్ మొత్తం తినేసిందండి. ఇక మా వారికి ఇచ్చే గిఫ్ట్ గురించి బబ్లీకి అస్సలు చెప్పలేదండి. చెప్తే ముందే చెప్పేస్తుంది. అంటే గిఫ్ట్ ఏంటో చెప్పదు కానీ అమ్మ చెప్పేనా చెప్పేనా అంటూ ఒక హింట్ ఇస్తుంది, ఏదో సర్ప్రైజ్ ఉంది అన్నట్టుగా. ఇక ఓహో గిఫ్ట్ ఉందా అన్నట్టుగా బబ్లీనే ఎక్కువ సర్ప్రైజ్ అయ్యింది మా వారికంటే కూడా. ఇక నేనైతే మేము ముగ్గురం కూడా చెల్లి పెళ్లి కూతురు రోజున తీయించుకున్న ఫ్యామిలీ ఫోటోని ఇలా ఫ్రేమ్ కట్టించి మా వారికి గిఫ్ట్గా ఇచ్చానండి. చెల్లి పెళ్లి కూతురు ఫంక్షన్ రోజున బబ్లీ తోడ పెళ్లి కూతురు కదా, అలా శారీ వేసి ఇలా రెడీ చేసామన్నమాట. ఎంత క్యూట్గా ఉందో కదా. అండ్ ఈ ఫోటో ఫ్రేమ్ అయితే గ్లాస్ కాదండి, ఫైబరే, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ దానికి మేకులు కూడా పెట్టక్కర్లేదు, స్టిక్కర్ ఉంటుంది, స్టిక్ చేసేసుకుంటే వాల్కి సరిపోతుంది అనమాట. అలా ఫోటో ఫ్రేమ్కి ఒక ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్ ఫ్రీ ఇస్తున్నారు. ఆ ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్ పైన బబ్లీ ఫోటోనే వేయించాము. వాళ్ళ నాన్న బర్త్డేకి బబ్లీ కూడా ఒక చిన్న గిఫ్ట్ అనమాట. ఇక చెల్లి విశ్వ అయితే మా వారికి ఈ గిఫ్ట్ ఇచ్చారండి. మన ఫోటో పెడితే ఇలా లైటింగ్ వస్తుంది. ఇంకా మేము ఫోటో పెట్టలేదు. అండ్ బ్యాక్ సైడ్ అయితే ఇలా మిర్రర్ అనమాట, బాగుంది కదా. ఇక ఉండ్రాళ్ళ తద్ది వీడియోకి వచ్చేస్తే పెళ్ళైన తర్వాత ఫస్ట్ తద్ది చేసే అమ్మాయితో పాటు ఒక ఐదుగురు తద్ది చేయాలన్నమాట, ఉపవాసం ఉంటారు. ఆ ఐదుగురికి కూడా ఇలా ముందు రోజున కొద్దిగా గోరింతాకు, నలుగు పిండి, కుంకుడుకాయలు, గానుని ఒక్కొక్క బౌల్లో వేసి వాళ్ళ ఇంటికి ఇస్తామండి. అలా ఇచ్చేటప్పుడు నేను ఇంట్లో లేను. మా వారి కేక్ కటింగ్ అయిన తర్వాత అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అందుకే ఆ బిట్ని కవర్ చేయలేకపోయాను. కానీ కంపల్సరీ చెల్లితో ఎవరైతే ఐదుగురు తద్ది చేస్తున్నారో వాళ్ళకి ఇలా అన్నీ ఇవ్వాలండి. ఇక ఇంటికి వచ్చిన తర్వాత నేను కూడా ఒక చేతికి గోరింతాకు పెట్టేసుకున్నాను. ఇంకొక చేతికి సరదాగా మా వారు అలా గోరింతాకు పెడుతూ ఉంటే బబ్లీ ఏమో అలా వీడియో తీసింది. అందుకే ఈ వీడియో కొద్దిగా షేక్ అవుతుంది. యాక్చువల్గా లంచ్ అయిన తర్వాత మూవీకి వెళ్దామని గోరింతాకు నైట్ పెట్టుకుందామని ఫిక్స్ అయ్యాను. కానీ లంచ్ లేట్ అయ్యి మూవీకి వెళ్ళడం కుదరలేదు. సో ఆ మూవీ ప్లాన్ ఈవినింగ్ పెట్టుకుని ఇంకా మధ్యాహ్నం ఇలా గోరింతాకు పెట్టుకోవాల్సి వచ్చింది. పెట్టుకున్నాను కానీ పూర్తిగా పండే వరకు ఉంచుకోవడానికి కుదరలేదండి, మూవీ టైం అయిపోతుందని చెప్పి. అండ్ అంతేకాకుండా ఆనపర్తి బొటికి వెళ్ళే పని ఉంది. అలా వెళ్ళేటప్పుడు క్లైమేట్ అయితే ఎంత బాగుందో, బైక్ రైడ్ని మేము చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇక నా గోరింతాకు అయితే ఈ కలర్లో పండిందండి. చెల్లిది కూడా సేమ్ కలర్ వచ్చింది. మేము ఎప్పుడు గోరింతాకు పెట్టుకున్నా డార్క్ రెడ్ కలర్లోనే పండుతుంది అనమాట. ఇంకా టైం లేక అలా తీసేయాల్సి వచ్చింది. చెల్లి వాళ్ళ మ్యారేజ్కి వెళ్ళక ముందు మేము ఎన్ని మూవీస్కి వెళ్ళినా సరే బబ్లీ రా అంటే నేను రాను పిన్నితో ఆడుకుంటా అనేది. బట్ చెల్లి మ్యారేజ్ అయిన తర్వాత మేము ఏ మూవీకి వెళ్ళినా సరే వచ్చేస్తుంది అనమాట, పిన్ని బాబాయ్ ఉన్నారని చెప్పి. ఇక నెక్స్ట్ డే ఉండాలి తద్దికి ఎర్లీ మార్నింగే స్టార్స్ ఉండగానే భోజనం చేసి ఉపవాసం ఉండాలండి. సో అమ్మ ఎర్లీ మార్నింగ్ 2కే లేచి భోజనానికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ ప్రిపేర్ చేసేసింది. ఫస్ట్ ఇయర్ తద్దికి కంపల్సరీ కంద ఫ్రై అండ్ అలాగే గోంగూర పచ్చడి చేసి ఆకులో పెట్టాలి, తినాలి కూడా అంట. కంద ఫ్రై జస్ట్ నార్మల్గా పొటాటోని ఎలా అయితే బాయిల్ చేసి స్మాష్ చేసి పోపు పెట్టి ఫ్రై చేస్తామో అలానే కందని కూడా బాయిల్ చేసి స్మాష్ చేసి ఫ్రై చేస్తారండి. ఇంకా గోంగూర పచ్చడి అందరికీ తెలిసిందే కదా. ఇక ఫస్ట్ చెల్లిని బంతి పైన కూర్చోబెట్టి చెల్లికి తోడుగా ఎవరైతే తద్ది చేస్తున్నామో ఐదుగురం కూడా అక్షింతలు వేసి చెల్లిని బ్లెస్ చేసేస్తామండి. చెల్లికి తోడుగా అమ్మ, డాడీ, నేను, మా పెద్దమ్మ, పెద్దక్క మేము ఐదుగురం కూడా తద్ది చేస్తున్నామండి. ఇలా ఉండ్రాళ్ళ తద్దికి కంపల్సరీ ఒక మగవారు తద్ది చేయాలన్నమాట. సో చెల్లి కోసం డాడీ తద్ది చేస్తున్నారు. చెల్లికే కాదు, నా ఫస్ట్ తద్ది కూడా డాడీనే తద్ది చేశారండి. ఇక తద్ది చేసే ముత్తైదులందరూ కూడా కాలికి మొహానికి పసుపు రాసుకుని కంటికి కాటిక పెట్టుకోవాలి. తలలో దువ్వెన పెట్టి దూకున్న తర్వాతే ఇలా బంతి పైన కూర్చుని భోజనం చేయాలని మా నాన్నమ్మ ఎప్పుడు తద్ది చేసినా చెప్తుందండి. మేము అది ఫాలో అవుతాం కూడా. ఇంకా ఫస్టే అరిటాకు పైన ర్యాండమ్గా పరిచేసాం కదా, ఎక్కువ అనిపిస్తే ముందుగానే తీయించుకుని భోజనం చేయడం అయితే స్టార్ట్ చేసేసాము. చాలామందికి టీ కాఫీ తాగే అలవాటు ఉంటుంది కదా, టీ తాగకపోతే హెడేక్ అన్నట్టుగా. సో ఇలా బంతిలోనే భోజనం చేసిన తర్వాత లేదంటే భోజనం స్టార్ట్ చేయకముందైనా టీ కాఫీ తాగొచ్చు. మీరు ఏం తిన్నా తాగినా ఓన్లీ ఈ బంతిలో కూర్చున్నప్పుడు అనమాట. ఒకసారి లేచిన తర్వాత నైట్ నక్షత్రం వచ్చే వరకు ఏది తినకూడదండి, ఉపవాసం ఉండాలన్నమాట. నక్షత్రం వచ్చిన తర్వాతే మనము టిఫిన్ తింటాము.
ఇక అసలు విషయం చెప్పడమే మర్చిపోయాను. ఇలా ఉండ్రాళ్ళ తద్దికి ముందుగానే ఒక మంచి రోజున అత్తింటి నుండి తద్దిసారి కంపల్సరీ పంపుతారండి. ఆ సారెలో పసుపు, బెల్లం, గోరింతాకు,
వెన్న అండ్ అలాగే
తద్ది మార్నింగ్ అరిటాకులో కంద ఫ్రై చేసాం కదా, ఆ కంద కూడా అత్తింటి వాళ్ళే పంపిస్తారు. కొన్ని కూరగాయలు కూడా పంపిస్తారండి. అన్ని రకాల కూరగాయలు పంపించాలని ఏమీ లేదు, జస్ట్ శాస్త్రానికి 2 అరటికాయలు పంపించినా సరిపోతుంది. లేదంటే కూరగాయలకి సరిపడా అమౌంట్ కూడా ఇవ్వచ్చు. ఇంకా కోడలికి చీర లేదంటే చీరకి తీసుకోమని డబ్బులు అలా పంపిస్తారనమాట. ఇక సరదాగా కోడలికి బంగారం డబ్బులు ఇవ్వాలనిపిస్తే ఆ తద్దిసారితోనే పంపిస్తూ ఉంటారండి. ఇక ఈ ఉండ్రాల తద్దికి అట్ల తద్దికి పుట్టింటి వాళ్ళు కూడా అత్తింటికి తద్దిసారి పంపిస్తారండి. ఉండ్రాలు, బూరెలు, స్వీట్స్ అంటూ. మా సైడ్ ఏంటంటే ఉండ్రాల తద్దికి అట్ల తద్దికి సెపరేట్ సెపరేట్గా సారీ కాకుండా రెండింటికి కలిపి ఒకేసారి సారీ పంపిస్తారు. అయితే ఉండ్రాల తద్ది రోజున లేదంటే ఉండ్రాల తద్దికి అట్ల తద్దికి మధ్యలో ఏదైనా మంచి రోజు చూసి పంపిస్తారు, లేదంటే అట్ల తద్ది రోజునైనా పెడతారనమాట. ఆ క్వాంటిటీ కూడా ఇంత అంతనైతే ఏమీ లేదు, బట్ శాస్త్రానికి కంపల్సరీ సారీ పెట్టాలి అంతే. ఇక అలా తద్దిసారి అత్తింటి వాళ్ళకి ముందుగానో వెనకో ఎప్పుడు పంపించినా సరే ఉండ్రాల తద్ది రోజున ఇంట్లో కంపల్సరీ ఉండ్రాళ్ళు బూరెలు ప్రిపేర్ చేయాలన్నమాట. సో అమ్మ వాళ్ళు ఉండ్రాల కోసం పిండి ఉడకబెట్టేశారు. ఆ పిండిని ఇలా బాల్స్ అయితే చేస్తున్నాము. బబ్లీ కూడా వచ్చి చేస్తానని చెప్పి ఒక ప్లేట్ నిండుగా ఉండ్రాలు చేసిందండి. ఎంత బాగా అనిపించిందో. షేప్ కూడా రౌండ్గా రావాలని వాటర్ వేసుకుంటూ భలే చేసింది అసలు. ఇంకా పెద్దమ్మ, నానమ్మ, అమ్మ అందరూ కూడా బూరెలకి పూర్ణాలు ప్రిపేర్ చేసి బూరెలు కూడా వేస్తూ ఉన్నారనమాట. అదే టైంలో
నేను మ్యాక్సిమం ఉండ్రాల తద్దికి ఫాలో అయ్యే కీ పాయింట్స్ అన్నీ చెప్తున్నానని అనుకుంటున్నాను. ఇన్ కేస్ ఏదైనా మర్చిపోయినా మీకు ఇంకా ఏదైనా తెలిసినా కమెంట్స్లో చెప్పండి, తెలియని వాళ్ళకి ఆ ఇన్ఫర్మేషన్ యూజ్ అవుతుంది కదా. ఇక అలా ఉండ్రాల పిండితో బాల్స్ ప్రిపేర్ చేసిన తర్వాత అమ్మ వాళ్ళు ఉండ్రాలు అయితే ప్రిపేర్ చేసేసారు. ఆలోపే బూరెలు కూడా అవుతూ ఉన్నాయన్నమాట. యాక్చువల్గా నానమ్మ అమ్మ ఇద్దరూ కష్టపడి ఈ బూరెలు వేస్తూ ఉంటే నేను ఒక వీడియో తీస్తానని చెప్పి అలా కూర్చున్నాను. కష్టం ఒకది సోకొకది అంటే ఇదేనేమో మరి. ఈ బూరెలు ఉండ్రాల రెసిపీ అయితే ఆల్రెడీ ఛానల్లో ఉందండి. ఎవరికైనా రెసిపీ కావాలి అంటే ఆ వీడియోస్ చెక్ చేసేయండి. ఇక సాయంత్రం పూజ కోసం మా సిస్టర్స్ అందరం కలిసి తోరణాలు అయితే ప్రిపేర్ చేస్తున్నాము. తోరణం చేయడానికి కావాల్సినవి దారము, ఒక 5 రకాల పత్తిర్లు, పువ్వులండి. మీ దగ్గర 5 రకాల పత్తిర్లు లేకపోయినా కనీసం ఒక రకం పత్తిరైనా తీసుకోవాలి. నాకు పత్తిర్ల పేర్లు సరిగ్గా తెలియదండి, నేను ఏది తప్పుగా చెప్తానని నేమ్స్ అయితే చెప్పలేదు. అండ్ తోరణంలో పువ్వులు పెడతాం కదా, ఆ పువ్వులతో పాటు ఏదైనా పత్తిని చేర్చి పెట్టాలంట. నేనైతే 5 రకాల పత్తిలు తీసుకున్నాను కాబట్టి 5 రకాల పత్తిల్లో ఫ్లవర్స్ పెట్టి తోరణానికి కడతానండి. అండ్ తోరణానికి దారాన్ని 5 పేటలు లేదంటే 9 పేటలుగా తీసుకుని పసుపు రాసి ఆ తోరణాన్ని అందంగా పువ్వులు పత్రులతో ఒక 9 ముళ్ళు వేసుకుంటూ తయారు చేసుకోవాలి.
ఇలా ఒక 6 తోరణాలు చేస్తే సరిపోతుంది. ఒకటి గౌరీదేవికి, ఒకటి చెల్లికి, చెల్లితో పాటు తోడుగా నలుగురం తద్ది చేసాం కదా, మా నలుగురికి టోటల్ 6 తోరణాలు ఉండాలన్నమాట. ఇక చెల్లి సాయంత్రం పూజ చేసేటప్పుడు 11 మంది ముత్తైదులకి పసుపుండ అండ్ అలాగే పోగునూలు ఇవ్వాలి. పోగునూలు కోసం దారాన్ని తోరణాలకి ఎలా చేసుకుంటామో అలానే, కాకపోతే ఈ పోగునూలుకి చిన్న సైజులో దారం తీసుకుంటామండి. ఇక పూజలో కూడా ఈ పసుపుండలు పోగునూలుని పెట్టాలి. సో తోరణాలు ఎన్ని అయితే చేసుకున్నామో అలానే ఈ పోగునూలు పసుపుండలు ఒక 6 చేస్తే సరిపోతుందండి. ఇక సాయంత్రం పూజలో తోరణాలతో పాటు పోగునూలు పసుపుండలు పెట్టాలండి. తోరణాలు 6 చేసాం కదా, ఈ పసుపుండలు అండ్ అలాగే పోగునూలు కూడా 6 చేసుకోవాలి. మేము తోడుగా తద్ది చేస్తున్నాం కాబట్టి సాయంత్రం పూజలో చెల్లి పూజ చేస్తూ ఉంటే మీ నలుగురం కూడా ఆ తద్ది కథ విని దండం పెట్టుకుంటామండి. మేము ఇంకా సెపరేట్గా మళ్ళీ గౌరీదేవిని పెట్టుకుని పూజ చేయం కాబట్టి ఇంకా మళ్ళీ ఇంకొక పోగునూలు పసుపుండలు తోరణాలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. అదే సెపరేట్గా ఎవరికి వాళ్ళు తద్ది చేస్తే మాత్రం గౌరీదేవికి ఒకటి మనకొకటి అన్నట్టుగా చేసుకోవాలి. ప్లేట్లో ఎక్స్ట్రా 2 పసుపుండలు కనిపిస్తున్నాయి కదా, అవి మా చిన్ని కూడా తద్ది చేస్తుందండి సెపరేట్గా. సో గౌరీదేవికి తనకి అన్నట్టుగా రెండేసి తోరణాలు అన్నీ ఎక్స్ట్రా చేసామన్నమాట. ఇక బూరెలు ఉండ్రాలు ప్రిపేర్ చేయడం అయిన తర్వాత సాయంత్రం బంతిలో వేసే ఐటమ్స్ని ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేసేసారండి. సాయంత్రం బంతిలో కంపల్సరీ బెల్లమట్లు అండ్ అలాగే ఉండ్రాళ్ళు వేయాలన్నమాట. తోడుగా తద్ది చేస్తాం కదా, 5 అరిటాకుల్లో కూడా ఒక 11 బెల్లమట్లు వేస్తారండి అండ్ ఉండ్రాలు కొద్దిగా అనమాట. ఇంకా మిగిలిన ఐటమ్స్ ఏమో మనకు నచ్చినవి చేసుకోవచ్చు. మా ఇంట్లో ఈ ఉండ్రాల తద్దికైతే కంపల్సరీ వరిపిండి పకోడీ కూడా చేస్తారు. పకోడీలు చల్లారిన క్రిస్పీగా ఉండాలి అంటే శనగపిండి క్వాంటిటీ తక్కువ, వరిపిండి క్వాంటిటీ ఎక్కువ వేసుకుంటే పకోడీలు క్రిస్పీగా ఉంటాయి. అండ్ ఆ బ్యాటర్లో పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకుని లైట్గా గ్రైండ్ చేసి దాల్చిన చెక్క పౌడర్ కూడా వేస్తే ఫ్లేవర్ బాగుంటుందండి. ఇక అట్లయితే పెద్ద సైజే వేయాలి, మేము ఎవరం తినమని చెప్పి అలా చిన్న సైజులో వేసుకుంటున్నాం అనమాట. ఆ పకోడీల రెసిపీ అయితే పెద్దదనమాట, ఎప్పుడైనా షేర్ చేస్తాను డీటెయిల్గా ఒక వీడియోలో. ఇక వంటలు చేసినప్పుడు ఆ బ్యాక్గ్రౌండ్లో ఉన్న మెస్సీనెస్ చూసి మీరైతే అస్సలు కమెంట్ చేయొద్దు. ఇంకా ఇలా హడావిడి ఉన్నప్పుడు ఇంట్లో కొంచెం మెస్సీనెస్ ఉంటుంది కదా, సో ప్లీజ్ ఇగ్నోర్ that.
ఇక మా నైబర్స్కి రిలేటివ్స్కి కూడా మేము చేసిన ఉండ్రాలు బూరెలు పంచిపెట్టడానికి ఇలా ప్యాక్ చేస్తున్నామండి. యాక్చువల్గా మా సైడ్ సారిలో పెట్టే బూరెలు బిర్యానీ బాక్స్లో ఫిట్ అయ్యే సైజులో చేస్తారు, పెద్ద పెద్ద బూరెలు అనమాట. మేము జస్ట్ ఉండ్రాల తద్దికి చేత్రానికి లేదంటే శాస్త్రానికి తగ్గట్టుగా కొన్ని చేయాలి కాబట్టి అలా చిన్న సైజులో చేసి అందరికీ సరదాగా ఇచ్చామండి. ఇక సాయంత్రం కాలువ దగ్గర మట్టి గౌరవం చేసి పూజ చేసుకోవాలండి. అలా కాలువ దగ్గరికి వెళ్ళడం కుదరలేని వాళ్ళు ఇంట్లోనే బకెట్లో వాటర్ ఫిల్ చేసుకుని అందులో కాలువ దగ్గర కొన్ని వాటర్ని మిక్స్ చేసుకుని ఇంటి దగ్గర కూడా పూజ చేసుకోవచ్చు. ఇక మార్నింగ్ నుండి ఏమీ తినకుండా ఉంటాం కదా, సో సాయంత్రం మళ్ళీ బ్రష్ చేసుకుని అప్పుడు ఇలా రెడీ అయిన తర్వాత కాలువ దగ్గరికి వెళ్ళాలండి. కంపల్సరీ బ్రష్ చేయాలి, అది కూడా కుదిరితే వేప పుల్లతో చేయాలండి. ఇక మేమందరం కూడా ఇలా రెడీ అయ్యి ఫస్ట్ మా ఇంటి దగ్గర ఉన్న దేవితల్లి గుడిలో బూరెలు నైవేద్యంగా పెట్టామండి.
అలా అమ్మవారిని దర్శించుకుని ఇంకా కాలువ దగ్గరికి అయితే వెళ్ళడం స్టార్ట్ అయ్యాము. ఈ ఇయర్ ప్రియాకి కూడా మ్యారేజ్ అయిన తర్వాత ఫస్ట్ తద్దండి. అందుకే మార్నింగ్ బంతిలో మా ఏడుగురు అక్కా చెల్లెళ్ళు కనిపించలేదు. మా సాయక్క, చిన్న సుమక్క ప్రియాకి తోడుగా తద్ది చేశారు. మా సుమక్క నేను ఏమో చెల్లికి తోడుగా తద్ది చేశాము. మా విమలక్కనే మిస్ అయ్యామండి ఈ ఇయర్ తద్దిలో. మీరు రెగ్యులర్గా నా వీడియోస్ ఫాలో అవుతూ ఉంటే నేను లాస్ట్ ఇయర్ కూడా తద్ది వీడియో షేర్ చేశాను కదా, 6 సంవత్సరాలకి మా అక్క చెల్లి అందరం కలిసి తద్ది చేశామని చెప్పి. మళ్ళీ ఈ ఇయర్ కూడా అందరం తద్ది చేసాం. మా చిన్న కుక్కది మిస్ అయిందండి. యాక్చువల్గా ఇలా కాలువ దగ్గరికి అందరం కూడా కార్ మీదో బైక్ మీదో రావచ్చు, కానీ మాకు సరదా అనమాట ఇలా నడిచి వెళ్ళడం. నార్మల్ డేస్లో మా సిస్టర్స్ అందరం ఎవరింట్లో వాళ్ళు ఉంటాము. ఇలా ఫెస్టివల్స్కి మాత్రమే పుట్టింట్లో అందరం కలుస్తామన్నమాట. కలిసినా ఎప్పుడు ఇలా నడిచి వెళ్ళే అవకాశం రాదు కదా. ఇంకా అందరం కూడా ఇలా వచ్చిన ఛాన్స్ని వదులుకోకుండా సరదాగా మాట్లాడుకుంటూ నడుచుకుంటూ వెళ్ళడానికి ఇష్టపడతామండి. బట్ ఏంటో కానీ మేము ఎప్పుడు తద్ది చేసినా క్లైమేట్ అస్సలు సహకరించదండి. మేము ఇంటి దగ్గర స్టార్ట్ అయినప్పుడు ఎండే ఉంది, ఇంకా దారిలోకి వచ్చేసరికి ఇలాగా వర్షం పడేలా ఉందన్నమాట. సర్లే వర్షం పడట్లేదని పూజ అయితే స్టార్ట్ చేసేసాము. ఫస్ట్ గట్టిని శుభ్రం చేసి ముగ్గు అయితే వేస్తున్నారు అక్క వాళ్ళు. యాక్చువల్గా ఈ పూజ చెల్లి ప్రియాంక చేస్తే సరిపోతుందండి. మేము సిస్టర్స్ అందరం కూడా తోడు తద్దే కదా చేసాము. సో మేము పూజ చేయాల్సిన అవసరం లేదు, వాళ్ళిద్దరూ చేయాలన్నమాట. అదే మాకు మేము సెపరేట్గా ఇలా తోడు తద్ది కాకుండా తద్ది చేస్తే మాత్రం మేము కూడా గౌరీదేవి పూజ కాలువ దగ్గర చేయాలన్నమాట. ఫస్ట్ కాలువ దగ్గర పూజ విఘ్నేశ్వరుని పూజతో స్టార్ట్ చేస్తామండి. తమలపాకుల్లో కొద్దిగా పసుపుని తీసుకుని పసుపు వినాయకుడిని చేసి ఆ విఘ్నేశ్వరునికి డైలీ ఇంట్లో ఎలా పూజ చేస్తామో సేమ్ ప్రాసెస్లో ఇక్కడ విఘ్నేశ్వరునికి పూజ చేసుకోవాలి. కానీ అలా పూజ చేసేటప్పుడు ఆచమనం చేయకూడదండి. తద్ది చేస్తున్నాం కదా, ఉపవాసం ఉంటాం కాబట్టి. మేము అలా పూజ స్టార్ట్ చేసిన తర్వాత వర్షం పడడం స్టార్ట్ అయిందండి. ఇంకా పూజ స్టార్ట్ చేసాం కాబట్టి ఇంకా మధ్యలో ఆపకుండా కంటిన్యూ చేసేసాము. కానీ ఈ గాలి వర్షంలో అగరత్తులు ఆత్కుప్పారం వెలిగించడం మాత్రం కష్టమే అండి. ఇంకా మేము సిస్టర్స్ అందరం ఉండడం వల్ల ఏదో మేనేజ్ చేసి గాలి తగలకుండా వెలిగించి చెల్లి వాళ్ళకి ఇస్తే వాళ్ళు బాగానే పూజ చేసుకున్నారు. ఇక అలా వినాయకుడి పూజ అయ్యేసరికి వర్షం కూడా ఎక్కువైపోయింది. చెల్లి వాళ్ళు బాగా తడిసిపోతున్నారని చెప్పి వాళ్ళని పైకి వచ్చేయమని అక్క వాళ్ళు వెళ్ళి అక్కడున్న పసుపు వినాయకుడు పలారాలు అన్నీ కూడా నీటిలో కలిపి మళ్ళా గట్టుని శుభ్రం చేసి ముగ్గు వేసి అక్కడున్న మట్టితో గౌరీదేవిని చేశారు. ఇక చెల్లి వాళ్ళు గౌరీదేవికి పూజ చేస్తున్నారండి. ఇలా పూజ చేసినప్పుడు ఇంట్లో చేసిన తోరణాలు పోగునూలు కూడా ఈ గౌరీదేవి దగ్గర పెట్టి పూజ చేసుకోవాలండి. పత్తిళ్ళు కూడా పెట్టుకోవాలి. అలా పూజ అంతా అయిన తర్వాత తోరణాలని ఇంటికి పట్టుకెళ్ళి ఇంటి దగ్గర పూజలో కూడా పెట్టుకుంటాము. ఇక గౌరీదేవి పూజ అయిన తర్వాత గౌరీదేవిని పలారాలు అన్నీ కూడా ఒక 3 సార్లు నీటిలో గౌరమ్మ, కాలువలో గౌరమ్మ అనుకుంటూ 3 సార్లు కాలువలో కలుపుకోవాలి. ఇంకా అలా గౌరీదేవి పూజ కూడా అయిన తర్వాత మళ్ళా గట్టుని శుభ్రం చేసి ముగ్గు వేసి అరిటాకు పైన సలివిడి కంపల్సరీ ప్రసాదంగా పెట్టుకోవాలండి. అలా ప్రసాదం పెట్టి నైవేద్యం చూపించిన తర్వాత ఈ ప్రసాదాన్ని కూడా కాలువలో కలిపేసుకోవాలన్నమాట. ఇలా కాలువ దగ్గర పూజ అయితే చేస్తామండి. నేను మా సాయక్క పెద్దగా వర్షంలో తడవలేదు, కానీ మా పెద్ద సుమక్క చిన్న సుమక్క మాత్రం ఫుల్గా తడిచిపోయారు. వాళ్ళదే ఫుల్ కష్టం అనమాట. చెప్పాను కదా, మేము ఎప్పుడు తద్ది చేసినా సరే అస్సలు క్లైమేట్ సహకరించదు. మొత్తం అంతా పూజ అయిన తర్వాత చూసారా క్లైమేటే చేంజ్ అయిపోయింది, ఎండ్ వచ్చేసిందండి. యాక్చువల్గా మా సిస్టర్స్ అందరం కూడా క్లైమేట్ సహకరించదని కూడా అనుకోము. వానదేవుడు అక్క చెల్లెలందరూ సంతోషంగా చల్లగా ఉండండి అని దీవిస్తున్నారని అనుకుంటామండి. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత చెల్లి ప్రియ ఇద్దరు కూడా పోగునూలు పసుపుండలు కూడా ఒక 11 మందికి అయితే ఇస్తున్నారు. ఇక సరదాగా అక్క చెల్లెలందరం కూడా కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసుకున్నామండి. ఇక అలా కాలువ దగ్గర పూజ చేసిన తర్వాత ఇంట్లో గౌరీదేవి పూజ కూడా చేసుకోవాలి. ఇక ప్రసాదాలు అయితే 11 బెల్లమట్లు, ఉండ్రాళ్ళు, కుడుములు, బూరెలు, వడపప్పు, సలివిడి కంపల్సరీ పెట్టాలి. అండ్ గౌరీదేవికి చెంబుకి కూడా వాయనం ఇస్తామండి. బీరాకుల్లో ఒక 9 చలువుడు ఉండలు పెట్టి అలా పూజకి కావాల్సినవన్నీ సిద్ధం చేసుకుని ఇంకా చెల్లి పూజ అయితే స్టార్ట్ చేసింది. తోడుగా తది చేసిన మేము నలుగురం కూడా పూజ చేసుకోవాల్సిన అవసరం లేదు. చెల్లి దగ్గర కూర్చుని పూజ చూస్తూ చెల్లి తద్ది కథ చెప్తుంది కదా, అది విని దేవుడి దగ్గర అక్షింతలు వేసుకుని దండం పెట్టుకుంటే సరిపోతుందండి. నేను పూజ చేసేటప్పుడు వీడియోస్ అన్నీ కూడా ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టేశానండి, వీడియో లెంత్ అవుతుందని చెప్పి. ఇక మేమందరం తద్ది కథ వింటూ ఉంటే బబ్లీ ఏమో వాటర్ని సర్వ్ చేస్తుంది, వీళ్ళు ఎలాగైనా వాటర్ తాగర్లే అని చెప్పి. ఇక ఈ ఉండ్రాల తద్దిని స్త్రీల సౌభాగ్యం కోసం చేస్తారండి. మేము మార్నింగ్ పసుపుండలు చేసాం కదా, బబ్లీ కూడా సరదాగా పసుపుండలు చేసిందండి. అవి దేవుడి దగ్గర పెడతానని చెప్పింది. చెల్లి పెట్టినవి చూసి సరే పెట్టు అని చెప్తే ఇలా పెడుతుందనమాట. ప్లేట్కున్న పసుపును కూడా వదలట్లేదు. బట్ ఇలా పెడుతూ పెడుతూనే సైడ్ ఉన్న కొబ్బరి నీళ్ళు అయితే వంపేసిందండి. ఇక ప్రతి ఇంట్లో పిల్లలతో ఇంతే కదా, వాళ్ళు ఏదో చేస్తున్నారని ముచ్చట పడతాము, ఇంకొక సైడ్ తెలిసో తెలియకుండా ఏదో ఒకటి అవుతూనే ఉంటుంది. ఇక పూజ కూడా కొంచెం ఎర్లీగానే అయిపోయింది. నక్షత్రం అప్పుడే రాదు కదా, ఇంకా మేము అలాగా తాయితీగా కూర్చున్నామండి. బబ్లీ ఏమో మార్నింగ్ నుండి ఇంట్లో ఎవరు భోజనం చేయలేదు కదా, వాటర్ అయినా తాగండి అని చెప్పి అందరికీ గ్లాసెస్ తీసుకొస్తుంది అనమాట. వాటర్ ఫిల్ చేసి తన సాటిస్ఫాక్షన్కి అలా తీసుకున్నామండి. బట్ మేమేమి వాటర్ తాగలేదు. ఇక 6, 6:30 కల్లా నక్షత్రం కూడా వచ్చేసిందండి. మీకు వీడియోలో సరిగ్గా కనిపించట్లేదు అనుకుంటా, కొంచెం మేఘాలు అడ్డొచ్చేసినాయి అనమాట.
ఇక ఆ నక్షత్రానికి దీపాన్ని చూపించి అక్షంతలు వేసి దండం పెట్టుకుని ఇంకా మనము టిఫిన్ అయితే చేసేయచ్చు. ఇక బంతిలో 5 బూరెలు, 11 బెల్లమట్లు కంపల్సరీ వేయాలని చెప్పాను కదా, వాటితో పాటు 5 కుడుములు కూడా వేయాలంట. ఇవి కాకుండా మనం ఏ ఐటమ్స్ చేసుకుంటే అవి. ఇక చెల్లి అరిటాకులో మాత్రం 11 బూరెలు వేస్తారండి. మిగిలిన అందరి ఆకుల్లో మాత్రం 5 బూరెలే. చెల్లి అందరూ కూర్చున్న తర్వాత ఒక్కొక్క బూరిని పంచుతుంది అనమాట. అమ్మ వాళ్ళు పులిహోర, మజ్జిగ గారెలు కూడా చేశారండి, మీకు చూపించిన ఐటమ్సే కాకుండా.
ఇక ప్రతి అరిటాకులో కూడా వరిపిండితో చేసిన దీపం పెట్టి అందులో కొద్దిగా ఆవు నెయ్యి వేసి ఒత్తి పెట్టి ఇలా వెలిగించాలండి. ఈ దీపారాధన కొండెక్కిన తర్వాతే అందరం కూడా టిఫిన్స్ చేయడం స్టార్ట్ చేయాలన్నమాట. మార్నింగ్ ఎలాగైతే చెల్లికి అందరం అక్షింతలు వేసామో అలా అందరూ అక్షింతలు వేసి కూర్చుని ఈ పిండి దీపం కొండెక్కిన తర్వాత అది ప్రతి ఆకు నుండి కూడా చెల్లికి ఇవ్వాలి, చెల్లి తినాలండి ఆ దీపం. అలా పిండి దీపం ఇచ్చిన తర్వాత వాళ్ళు టిఫిన్ అయితే చేసేయచ్చు, మళ్ళీ మిగిలిన వాళ్ళ కోసం ఎదురు చూడాల్సిన అవసరం లేదు. ఇక్కడ అందరు అరిటాకుల్లోని పిండి దీపాన్ని అయితే చెల్లికి ఇచ్చేసారు. ఇంకా నా అరిటాకులో దీపమే ఉందన్నమాట. దాని గురించే సరదాగా మాట్లాడుకుంటూ నవ్వుకుంటున్నాము. యాక్చువల్గా నేను తద్ది చేసినప్పుడు ఈ పిండి దీపం తినడానికి చాలా కష్టపడ్డానండి. ఒక పావు గంట అరగంట అసలు నానించేసానమాట, నేను తిన్ను తిన్ను అంటూ. బట్ అది తినాలంట, ఎందుకు ఏంటనేది నాకు కూడా తెలియదు. బట్ ఏంటి ప్రాసెస్ ఎలా ఫాలో అవుతాం అనేది మాత్రమే ఈ వీడియోలో డీటెయిల్గా షేర్ చేస్తున్నాను. మ్యాక్సిమం ఆ పిండి దీపాలు చిన్న సైజులో చేసుకుంటే ఎవరికైనా కొంచెం తినడానికి కన్వీనియంట్గా ఉంటుందండి. అండ్ డైరెక్ట్గా దీపం కింద కాకుండా కొంచెం ముద్ద చేసుకుంటే ఒత్తి లోపలికి వెళ్ళిపోయి మనం ఈజీగా మింగచ్చు అనమాట. ఇలా మా ఇంటి ఉండ్రాల తద్ది చేసుకుంటామండి. నేను మ్యాక్సిమం ఉండ్రాల తద్దికి ఏం చేస్తాం, ఏం ఫాలో అవుతాం అన్నీ కూడా డీటెయిల్గానే షేర్ చేశాను అనుకుంటున్నాను. ఇన్ కేస్ ఏదైనా మిస్ చేస్తే మీరు తప్పకుండా కమెంట్ చేయండి, చాలా మందికి యూజ్ అవుతుంది కదా. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ ఫ్రెష్ అయిపోయి ఇలా పూజ దగ్గర పెట్టిన తోరణాలని కట్టుకోవాలండి. చెల్లి కట్టుకున్న తర్వాత తోడుగా తద్ది ఎవరు చేస్తారో వాళ్ళకు కూడా వాళ్ళ తోరణాలని ఇవ్వాలన్నమాట. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం తప్పకుండా లైక్ అండ్ షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. For more updates please press the bell icon. Thank you for watching. Bye bye.